ఎస్తేరు గ్రంథం అనేది హీబ్రూ బైబిల్ మరియు క్రైస్తవ పాత నిబంధనలోని ఒక గ్రంథం. ఇది ఎస్తేరు అనే యూదు స్త్రీ కథను చెబుతుంది. షూషను కోటలో బెన్యామీనీయుడగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకోన్యాను పట్టుకుని పోయినప్పుడు ఇతడు యెకోన్యాతో కూడా యెరూషలేము నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. తన పినతండ్రి కుమార్తెయైన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై యుండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై యుండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. ఎస్తేర్ అనే పేరు హీబ్రూ పదం. దీని అర్థం నక్షత్రం. ఎస్తేర్ అనే పేరును పాత పర్షియన్ భాషలోని స్టారా నుండి వచ్చింది. ఈ పేరును తూర్పు దేవత ఇష్టార్తో సమలేఖనం చేస్తుంది. హదస్సా అనేది హీబ్రూ పదం నుండి వచ్చిన దీని అర్థం మిర్టిల్ చెట్టు. హీబ్రూ సంస్కృతిలో మర్టల్ చెట్టు పండ్లకు ఆహ్లాదకరమైన రుచి ఉంటుంది. మర్టిల్ చెట్టు నుండి తీసే నూనె ఔషధ సంబంధమైనది. యూదుల ప్రార్థనలో సుక్కోట్లోని 4 జాతులలో పవిత్రమైన మొక్కలులలో మిర్టిల్ ఒకటి. రాజాజ్ఞయు అతని నిర్ణయమును ప్రచురము చేయబడి కన్యకలు అనేకులు షూషను కోటకు పోగు చేయబడి హేగే వశమునకు అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరునకు తేబడి స్త్రీలను కాయు హేగేవశమునకు అప్పగింపబడెను. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయపొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను, రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇయ్యదగిన 7 ఆడపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందుంచెను. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకునిన తన పినతండ్రి అయిన అబీహాయిలు కుమార్తె యగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏమీయూ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయపుట్టెను. ఈ ప్రకారము ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడియందు 7వ సంవత్సరమున టెబేతు అను 10వ నెలలో రాజనగరులోనికి అతని యొద్దకు పోగా స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. మరియు పెర్షియన్ అధికారి హామాన్ రాజ్యంలోని యూదులందరినీ చంపడానికి చేసిన కుట్ర కథను కూడా కలిగి ఉంటుంది. ఎస్తేరు మొర్దెకై సహాయంతో యూదులను విడిచిపెట్టి బదులుగా హామానును శిక్షించమని రాజును ఒప్పిస్తుంది. ఎస్తేరు గ్రంథంలోని ముఖ్య వ్యక్తులలో ఎస్తేరు, అహష్వేరోషు, హామాన్ మరియు మొర్దెకై ఉన్నారు. ఈ పుస్తకంలో ఆస్థాన అధికారులు మరియు హామానుని కుట్ర ద్వారా బెదిరింపులకు గురైన యూదులు వంటి అనేక మంది వ్యక్తులు కూడా ప్రస్తావించబడ్డారు.
ఈ గ్రంథంలో పూరిం పండుగ అని పిలువబడే ఒక వేడుక కూడా ఉంది. దీనిని హామానుని కుట్ర నుండి యూదులు విముక్తి పొందిన జ్ఞాపకార్థం నేటికీ యూదులు జరుపుకుంటారు. ఎస్తేర్ గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.